మన పనులు మన పనులు మన పనులు ప్రశ్నిద్దాం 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 ప్రశ్నిద్దాం. సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ. ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని.
కాకపోతే ముప్పై మందికి చెప్పినా మాకు మా జీతం మాకు వస్తుంది, మూడు వందల మందికి చెప్పినా మా జీతం మాకు వస్తుంది, మూడు వేల మందికి చెప్పినా మా జీతం మాకు వస్తుంది. కాకపోతే మాకు వచ్చే జీతానికి న్యాయం జరగాలంటే మేము ఏదైతే చెప్తున్నామో ఇదంతా కూడా అందరికీ చేరవేయాలి. ఈరోజు మీరు ముప్పై మంది రావచ్చు, ఈ ముప్పై మంది మూడు వందల మందికి చెప్పాలి మనం ఎంత పని చేస్తే అంత పైసలు వస్తుంది దీంట్లో మనకు. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అధికారులకు, ఉద్యోగస్తులకు వాళ్ళకేం లేవు ఉద్యోగస్తులు అంటారు, అవునా కదమ్మా? ఉద్యోగస్తులు వాళ్ళకేం ఉద్యోగస్తులు అంటారు. ఉద్యోగస్తులకి ఉన్నదేంది, మనకి లేనిది ఏం చెప్పండి అమ్మా? చదువు చదువు పక్కన పెట్టండి, చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి ఉద్యోగం వచ్చింది, మనం చదువుకోలేదు కాబట్టి ఖాళీగా ఉన్నాం. వాళ్ళకు మనకేంటి తేడా? వాళ్ళకు ఉన్నవేంది, మనకి లేనిది ఏంది అమ్మా?